హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే ap dsc ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. అధిక ఒత్తిడికి గురైన విద్యార్థుల లక్షణాలు. ఈ టాపిక్ ఎందులో ఉంటుందంటే చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని ఉంటుందండి. నేను ఈ చైల్డ్ డెవలప్మెంట్ కి సంబంధించిన చాలా టాపిక్స్ అన్నవి ఎక్స్ప్లెయిన్ చేశాను. ముందు వీడియోస్ కానీ మీరు చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అయితే ఈ రోజు మనం అధిక ఒత్తిడికి గురైన విద్యార్థుల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. విద్యార్థుల్లో అధిక ఒత్తిడికి కానీ గురవుతున్నారు అని అంటే ముందు వచ్చే లక్షణం ఏంటి అంటే తలనొప్పి అండి. తలనొప్పి తరచూ రావడము, చెమటలు పట్టడము, గుండె వేగంగా కొట్టుకోవడము, జుట్టు పీక్కోవడం, గోర్లు కొరుక్కోవడం, అతిగా తినడము, నిద్ర పట్టకపోవడము, సరిగ్గా వినలేకపోవడము, గ్రహణ శక్తి లోపము, విషయాన్ని అంటే వాళ్ళు ఏవైతే విషయం చెప్పాలనుకుంటున్నారో అది సక్రమంగా చెప్పలేకపోవడము, సమయపాలనను సరిగ్గా నిర్వర్తించలేకపోవడము, సరి అయిన నిర్ణయాలను తగిన నిర్ణయాలను తీసుకోలేకపోవడము, స్థిరంగా లేకపోవడము, ఏకాగ్రత లేకపోవడం, అంటే ఏ పని ఏకాగ్రతగా చేయరనమాట ఒత్తిడికి గురైన విద్యార్థులు. జ్ఞాపక శక్తి క్షీణిస్తుంది, దేనిపై ఏ పనిపై ఆసక్తి ఉండదు, పోటీ పడలేని తత్వం వస్తుంది, బాధ్యతల నుంచి తప్పుకోవడము, ఓటమికి లొంగిపోవడము, ఇతరులను ఎప్పుడూ నిందించడము, ఇతరులను సరిగ్గా అంచనా వేయలేకపోవడము, ఆత్మహత్య ప్రయత్నం చేయడం, ఇవన్నీ అధిక ఒత్తిడికి గురైన విద్యార్థుల లక్షణాలు అన్నమాట. అయితే విద్యార్థుల్లో ఒత్తిడికి కలిగించే వివిధ అంశాలు ఏంటి, వాళ్ళు ఎందుకు ఎక్కువగా ఒత్తిడికి గురవుతారు, ఆ అంశాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. విద్యార్థులకు ఏదైతే ఆ ఆసక్తి ఉందో ఆ రంగాల్లో కాకుండా, అంటే వాళ్ళకి సహజ సామర్థ్యం ఉన్న రంగాల్లో కాకుండా, వాళ్ళకి ఇష్టమైన రంగాల్లో కాకుండా వేరొక దాన్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఈ పరిస్థితి ఈ పరిస్థితి వస్తుందండి. ఉదాహరణకి ఇప్పుడు మెడిసిన్ చదవాలనుకునే ఒక విద్యార్థి ఉన్నాడు. అతని సామర్థ్యానికి అతని ఆసక్తికి అక్కడ అంటే మెడిసిన్ చదవాలని అనుకుంటున్నాడు. కాకపోతే అక్కడ సీట్లు అన్నవి తక్కువగా ఉన్నాయి, అందులో సీటు దొరకడం కష్టమని ఇంజనీరింగ్ లోని జాయిన్ అవ్వడం ఇలాంటిది అనమాట. ఇలాంటి వాటి వల్ల కూడా ఎక్కువ ఒత్తిడి అన్నది కలిగిస్తుంది. అలాగే తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ ఇంకెవరైనా కూడా ఖచ్చితంగా మీరు ఇంత మార్కులు తెచ్చుకొని తీరాలి అని అనడం వల్ల కూడా ఒత్తిడికి గురవుతారు విద్యార్థులు. మార్కులనే కాదు, లేదా ఒకటి లేదా రెండో ర్యాంక్ రావాలనే నిబంధనను కూడా ఇవ్వడం వల్ల కూడా విపరీతమైన ఒత్తిడికి లోనవుతారనమాట. ముఖ్యంగా వారి అనుభూతులను అనుభవాలను పంచుకోవడానికి ఎవరూ లేకపోవడం వల్ల కూడా విద్యార్థులు ఎక్కువ ఒత్తిడికి లోనవుతారండి. విద్యార్థులు వారి పాఠశాలలోని లేదా ఇతరత్ర పొందిన అనుభవాల్లోనూ వాళ్ళ అనుభవాలు వాళ్ళ పాఠశాలలో ఏంటైతే ఇవాళ చూసారో అన్నది తల్లిదండ్రులకు కానీ ఉపాధ్యాయులకు కానీ చెప్పుకోవాలని అనుకుంటారు. అలాంటి అవకాశం కానీ దొరకకపోతే ఒత్తిడికి గురవుతారనమాట. అలాగే అతిగారాభంతో అవసరమైన దానికంటే ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పిల్లలకు ఎప్పుడైనా జటిలమైన అంటే కష్టమైన సమస్యలు ఏర్పడినప్పుడు ఒత్తిడికి లోనవుతారండి విద్యార్థులు. తల్లిదండ్రులు వారి పిల్లల భవిష్యత్తును అతిగా ఆలోచించి పిల్లల్లో భయాందోళన కూడా కలుగుతా అంటే రేకెత్తిస్తారనమాట. దానివల్ల కూడా పిల్లలు ఒత్తిడికి లోనవుతారు. వినోదము, ఉల్లాసకృత్యాల లోటు వల్ల కూడా విద్యార్థులు యాంత్రికతను అనుభవించడం వల్ల ఎక్కువ ఒత్తిడికి అన్నది లోనవుతారండి. ఇది ఇవాళ క్లాసు. ఒత్తిడికి గురైన విద్యార్థి లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే ఒత్తిడికి గురైన విద్యార్థుల అంశాలు అంటే ఒత్తిడికి ఏ విధమైన అంశాలు గురి చేస్తాయి విద్యార్థిని అనడానికి ఇవి అండి. ఇది ఈ రోజు టాపిక్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏపీ డిఎస్సికి అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి ఈ టాపిక్, చాలా ముఖ్యమైనది కూడా. ఓకే, thank you అండి.